పరమశివుడు హనుమంతునిగా అవతరించిన కథ ఇప్పుడు విందాం. శివుడికి ఎప్పటి నుంచో శ్రీహరి పాదసేవ చేయాలని కోరికగా ఉండేది. కానీ దానికి శ్రీహరి ఒప్పుకునేవాడు కాదు. అందుకని శివుడు ఒక ఉపాయం పన్ని రాక్షసుణ్ణి పుట్టిస్తాడు. ఆ రాక్షసుడి పేరు గార్భవ. వాడు నిజంగానే గాడిదలాగా అరుస్తూ ఉంటాడనమాట. ఒకసారి గార్భవ శివుడి కోసము ఘోర తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకో అంటే, నేను అరుస్తే ఎవరి చెవిలో ఆ శబ్దం పడితే వాళ్ళు చనిపోవాలని కోరుకుంటాడు గార్భవ. శివుడు సరే అంటాడు. ఆ వరంతో వాడు పది మంది ఉన్న చోటికి వెళ్ళి అరవడం మొదలు పెడుతుండేవాడు. అలా జనాలను వాడు చంపేస్తూ వచ్చాడు. అందరూ బ్రహ్మ వద్దకు వెళ్ళి విషయాన్ని మొరపెట్టుకుంటాడు. అప్పుడు బ్రహ్మ తాను ఏమీ చెయ్యలేనని శ్రీహరి వద్దకి తీసుకువెళతాడు. శ్రీహరి కూడా తాను ఏమీ చెయ్యలేనని, ఎందుకంటే గార్భవ వాడు శివభక్తుడు కదా, కనుక శివుడే దీనికి పరిష్కరిస్తాడని చెప్పి అందరూ కలిపి శివుడి దగ్గరికి వెళ్తారు. మిత్రమా, నీ భక్తుడు గార్భవ అందరినీ ఇలాగా హాని చేస్తున్నాడు, నువ్వు వాడిని శిక్షించాలని చెప్పి శ్రీహరి శివుణ్ణి కోరుతాడు. నా భక్తుడు అంటున్నావు కదా, నేనెలా చంపుతాను అంటాడు శివుడు. ఎంత చెప్పినా శివుడు మాట వినడు. దానితో శ్రీహరికి కోపం వస్తుంది. నేను చంపలేక కాదు, నీ మీద గౌరవంతో వచ్చి అడుగుతున్నానని చెప్పి అన్నా కూడా శివుడు మాటే వినడు. అవుతే నేనే వాణ్ణి చంపవలసి వస్తుందని చెప్పి కోపంగా అంటాడు శ్రీహరుడు. అవు ఆ పని నువ్వు చెయ్యగలిగితే నీ కాళ్ళు కడిగి ఆ నీళ్ళని నా తల మీద జల్లుకుంటానంటాడు శివుడు. సరే అంటే సరే అనుకుంటూ ఇద్దరు ఒప్పందానికి వచ్చేస్తారు. నుంచి శ్రీహరి కోపంగా వీళ్ళందరినీ పట్టుకొని వెళ్ళిపోతాడు. తరువాత ఒక సమయం చూసుకొని తోడేలు అవతారంగా ఈ గార్భవ దగ్గరికి వెళ్ళి గార్భవ కంఠాన్ని కొరికేస్తాడు శ్రీహరి. అప్పుడు గార్భవ కంఠస్వరం పోగానే చనిపోతాడన్నమాట. ఈ విషయము తెలిసిన వెంటనే శివుడు శ్రీహరి పాద సేవ చేసి ఆ నీళ్ళని తన మీ తల మీద జల్లుకుంటాడు. ఆ విధంగా శివుడు తన కోరికని తీర్చుకుంటాడు.